క్లాత్ పైపింగ్ చేసుకుంటామండి జాకెట్కి. గోల్డ్ ఉంది కదా, అందులో పైపింగ్ కోసం కట్ చేశాను. ఈ కట్ చేసుకుని రెండు ముక్కలు ఇలా క్రాస్లో పెట్టుకోవాలి. దీనికి డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఈ గోల్డ్ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్ చేసుకుంటాం. బోట్ నెక్ కదా ఇది. ఒకసారి సూది దింపి ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒకసారి సూది దింపి ఈ క్లాత్ని ఈ విధంగా బ్యాక్కి చేసుకోవాలి. ఈ క్లాత్ ఇటువైపు బ్యాక్ సైడ్ ఉండాలి. ఈ విధంగా అతుక్కున్నాం కదా, దీన్ని ఇలా చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం రఫ్ తీసుకోవాలండి.
కరెక్ట్గా ఈ పైపింగ్ క్లాత్కి ఈ జాకెట్ క్లాత్కి మధ్యలో రావాలి కుట్టు, కుట్టు బయటకు కనిపించకుండా. ఇక్కడ కొంచెం స్లో చేసుకొని సూది ఈ విధంగా దింపుకొని దీనికి డబుల్ స్టిచ్ వేసుకుంటున్నామండి. ఇంకా చేతి కుట్టు అవసరం లేదు, ఇలా వస్తుంది.